మాఫియా గ్యాంగ్తో జగన్ రాష్ట్రంలో అశాంతిని సృష్టించాలని ప్రయత్నిస్తున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు అన్నారు. కాకినాడ జిల్లా తునిలో జరిగిన పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందటం ఇష్టం లేక జగన్ అరాచకం సృష్టిస్తున్నారన్నారు. జగన్ అరాచకాలకు అడ్డుకట్ట వేయడం కూటమి నేతలు, కార్యకర్తల బాధ్యత అన్నారు.
ఆ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం ఉంది కాబట్టి రాష్ట్రంలో అశాంతిని సృష్టించాలనే ఉద్దేశంతో ఒక మాఫియా గ్యాంగ్ వేసుకుని మొత్తం అక్కడ చేయబోతారు. అంటే అది ఏదో ఒకటి పరామర్శ మీద ఒక మాఫియా గ్యాంగ్తో తిరిగి మొత్తం రాష్ట్రంలో అశాంతిని సృష్టిస్తే ఈ ప్రభుత్వం బర్తరఫ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది ఆయన ఒక క్లీ పెట్టుకోవడానికి అవకాశం ఉండేట్టుగా, లేదా దేశానికి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఇష్టం లేదన్నట్టుగా చూపించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే అశాంతితో ఉంటే ఎవరు కూడా ఇన్వెస్టర్స్ రారు, ఎవరు పెట్టుబడులు పెట్టరు. అంటే ఆ విధమైనటువంటి అట్మాస్ఫియర్ని ఇక్కడ క్రియేట్ చేయాలని జగన్ ప్రయత్నం. అధికారంలో ఉన్నప్పుడు నాశనం చేశాడు, అధికారంలో లేనప్పుడు అశాంతి సృష్టించి రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఈ ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయడమే మన యొక్క బాధ్యత.